డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం చిన్న కోరుమిల్లి గ్రామానికి గోదావరి నది తీరాన గల హిందూ శ్మశాన వాటిక దారి లేక నానా ఇబ్బందులు పడేవారు. లాకుల వద్ద జొన్నాడ కోటిపల్లి ఏటిగట్టు నుండి భౌతిక కాయాన్ని శ్మశాన వాటికకు దింపాలంటే ఏటవాలుగా ఉన్న గట్టు రహదారి జారిపోయే పరిస్థితి ఉండేది. మరో చోట ఏటిగట్టుపై తుప్పలతో మూసి ఉన్న ప్రభుత్వ రహదారిని ఈరోజు ప్రొక్లైన్తో అభివృద్ధి చేసి పనికి కోరుమిల్లి సర్పంచ్ ఆచంట సత్యనారాయణ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో A M C vice chairman Motupalli Bapiraju, panchayat ward సభ్యులు వెలుగుబంటి యేసుదాసు, విద్యా కమిటీ చైర్మన్ సత్యవోలు వీర వెంకట సత్యనారాయణ, గంగుమల్ల వెంకన్న, దొడ్డ యేసు కార్యదర్శి కామేశ్వరరావు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
వద్ద శ్మశాన వాటిక ఏర్పాటు చేసుకోవడానికి గ్రామస్తుల సహాయ సహకారంతో ఉన్న శ్మశాన వాటికని స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవ శాసనసభ్యుల యొక్క ఈ యొక్క భవనాన్ని కూడా నిర్మించడం జరుగుతున్నది.
గ్రామంలోని చిన్న కోరుమిల్లి అనుబంధంగా చిన్న కోరుమిల్లి అనుబంధ గ్రామానికి హిందూ శ్మశాన వాటికి ఈ రొప్పలతో మూసేయడం వల్ల కొంచెం బాగు చేసుకోవడానికి కింద మార్గంలో హిందూ శ్మశాన వాటికిని విశ్రాంతి భవనాన్ని తీర్చిదిద్దే ఉద్దేశంతో ఈ మార్గాన్ని శుభ్రం చేసుకుని దీనికి చిన్న కోరుమిల్లి గ్రామ హిందూ శ్మశాన వాటిగా తీర్చిదిద్దడానికి ఈ రోజున ముహూర్తం చేయడం జరిగింది. దీని గ్రామస్తుల సహకారంతో, సంపూర్ణ సహకారంతో దీన్ని నిర్మాణం చేయడానికి దానికి తగినటువంటి గవర్నమెంట్ తోడ్పాటు సహ సహకారాలు అందిస్తారని స్థానిక ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. దాన్ని వెంటనే పరిశీలనలో తీసుకుంటానని చెప్పడం జరిగింది. దాని నిమిత్తం ఈవేళ దీని శ్మశాన వాటికని సంపూర్ణంగా బాగు చేయడానికి గ్రామస్తుల సహకారంతో పూసుకోవడం.